సత్యనారాయణ, నీ సంగతి ఎవరు ఇడవలేరు. సత్యనారాయణ, ఫైనల్ వార్నింగ్. నిన్ను బట్టలు ఇప్పించి కొట్టికపోతే, నిన్ను బట్టలు ఇప్పించి కొట్టికపోతే.
అన్యాయం జరిగిన చోట న్యాయం నినదిస్తుంది. స్వేచ్ఛా స్వాతంత్ర్యాల కోసం గొంతులు పిక్కటిల్లుతాయి. సకల దౌర్జన్యాలపై సమరం సాగిస్తాయి. సమస్త అణచివేతల నుంచి ప్రతిఘటన పుట్టుకొస్తుంది. sangareddy గడ్డ మీద సరిగ్గా ఇదే జరిగింది. జై telangana అనటమే నేరంగా పరిగణించబడ్డ చోట, telangana కు జై కొడితే ద్రోహులు దాడులు చేసిన చోట త్యాగాల పునాదులపై ఉద్యమం ఉప్పెనై లేసింది. 6 ఏళ్ల ఎమ్మెల్సీ పదవిని 9 నెలలకే వదిలివేయడం ద్వారా
రాజీనామాల పర్వాన్ని మొదలుపెట్టింది. దానిని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు.
నిన్న ప్రారంభమైనటువంటి సకల జనుల సమ్మె ఈరోజు రెండవ రోజు కూడా జిల్లా వ్యాప్తంగా, జిల్లా కేంద్రమైనటువంటి sangareddy తో సహా జిల్లా వ్యాప్తంగా.
సీనియర్ జర్నలిస్ట్ are Satyanarayana ఈ త్యాగాలకు బాటలు వేశారు. సత్యనారాయణ త్యాగానికి ఆకర్షితులై వేలాది గొంతుకలు ఒక్కటై నిలిచాయి. sangareddy గడ్డపై సమైక్యవాదానికి ఎదురే లేదని telangana ద్రోహులు విర్రవీగితే, జర్నలిస్ట్ సత్తన్న తన ఎమ్మెల్సీ పదవిని త్యాగం చేసి sangareddy పై పడిన ద్రోహపు మచ్చను చెరిపివేశారు. తద్వారా sangareddy ఆత్మగౌరవాన్ని నిలువెత్తున నిలిపారు. 2009 సంవత్సరం నుంచి మొదలుకొని 2014 సంవత్సరంలో రాష్ట్రం వచ్చేంత వరకు నిరంతరం సాగిన telangana సమరంలో ద్రోహుల దాడులు, రక్తపాతాలు, పోలీసుల కేసులు నిత్యకృత్యమయ్యాయి. సకల జనులంతా సమరంలో ముందుకు సాగారు. సత్తన్న ఉద్యమ స్ఫూర్తితో sangareddy కి ద్రోహ చరిత లేకుండా త్యాగాల చరితను లిఖించారు.
telangana సాధన ఉద్యమంలో ఉవ్వెత్తున ఎగిసి లిఖించబడిన చరిత్రలోని ఏ పేజీ తరచి చూసినా సీనియర్ జర్నలిస్ట్ మన సత్తన్నే కనిపిస్తారు. sangareddy లో telangana ఉద్యమం అంటేనే జర్నలిస్ట్ సత్తన్న. telangana సాధన ఉద్యమ కాలంలో ఆయన పేరు ఎమ్మెల్సీ సత్తన్నగా స్థిరపడిపోయింది. అంతేకాదు, ఉద్యమానికి ఆయన ఇల్లు కేంద్రంగా నిలిచింది.
मनमोहन जी होश में हो, होश में हो, होश में हो। चिदम्बरम जी होश में हो, होश में हो, होश में हो। चिदम्बरम जी होश में हो।
trs, విద్యార్థి, ఉద్యోగ, కార్మిక తదితర ఏ ఉద్యమ కార్యాచరణ అయినా సత్తన్న ఇంటి నుంచే మొదలయ్యేది. 20,000 మంది విద్యార్థులతో sangareddy తారా కళాశాల మైదానంలో విద్యార్థి గర్జన నిర్వహించడం, 50,000 మందితో జహీరాబాదులో ఆనాటి ఉద్యమ నాయకుడు హరీష్ రావు గారి ఆధ్వర్యంలో జాతీయ రహదారిని ఒక రోజంతా దిగ్బంధం చెయ్యటం, రైలు రోకోలు, రాస్తా రోకోలు, బైక్ ర్యాలీలు భారీ సంఖ్యలో నిర్వహించడం సత్తన్న చేసిన ఉద్యమ చరిత్రలో మైలురాళ్లుగా నిలుస్తాయి. telangana ద్రోహుల ఇళ్లను sangareddy లో ముట్టడించిన 200 మందికి పైగా హైదరాబాద్ న్యాయవాదుల కస్టడీని నిలిపివేయించడం, ఉద్యమ నేపథ్యంలో తలెత్తిన అన్ని ఉప ఎన్నికల్లో telangana ఉద్యమ బావుటా రెపరెపలాడేలా చేయడంలో క్రియాశీలక పాత్ర పోషించారు. telangana ద్రోహులపై ఆగ్రహజ్వాలలు చెలరేగేలా చేయడం, ఉద్యమాలను ఉద్వేగభరితంగా మలచడం, కొత్లాపూర్, ఉత్తరపల్లి గ్రామాల పేదల తరఫున భూపోరాటం చేసి శాసనసభ కమిటీని రప్పించడం సత్తన్న చరిత్రలో చిరస్మరణీయ ఘట్టంగా నిలుస్తుంది. సత్తన్న ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో జరిగిన telangana సాంస్కృతిక ధూమ్ధాములు, sangareddy నుంచి సిద్దిపేట వరకు హరీష్ రావు గారి నాయకత్వంలో జరిగిన పాదయాత్ర, trs పార్టీని బలోపేతం చేసేందుకు ఆయన నిర్వహించిన పాత్ర లాంటివెన్నో ఉద్యమాభిమానుల ప్రశంసలు పొందాయి. సత్తన్న ఆధ్వర్యంలో సకల జనుల సమ్మెకు మద్దతుగా సాగిన సంఘీభావ ర్యాలీలు, సమైక్యవాదానికి ప్రతీకగా ఉన్న ఆంధ్రప్రదేశ్ బోర్డుల చెరిపివేత, తెల్లవారుజాముల్లో నిర్వహించిన ప్రభాత భేరీ కార్యక్రమాలు, రాత్రుళ్ళు నిర్వహించిన కాగడాల ప్రదర్శనలు ఉద్యమాన్ని ఉద్ధృతం చేశాయి. ద్రోహుల వల్ల sangareddy పై పడ్డ ద్రోహపు మచ్చను చెరిపివేశాయి. sangareddy ఆత్మ గౌరవాన్ని పెంపొందించిన ఈ ఉద్యమ ఘట్టాలన్నింటిలో ఎమ్మెల్సీ సత్తన్న నిర్వహించిన పాత్ర, ఆయన చేసిన పదవీ త్యాగం చిరస్మరణీయంగా నిలుస్తాయి. 60 ఏండ్ల చారిత్రక telangana ఉద్యమం ఎన్నో ఆశలు, ఆశయాలు, ఆకాంక్షలతో పాటు భావోద్వేగాలు నిండిన మధుర స్మృతులను కూడా మిగిల్చింది. మరపురాని ఘట్టాలు కొన్నైతే మరచిపోలేని సంఘటనలు మరికొన్ని. అందులో ప్రముఖ పాత్ర వహించింది నేటి sangareddy జిల్లా. మెతుకుసీమగా పేరుగాంచిన మెదక్ జిల్లాలో నాడు భాగమైన sangareddy, telangana జాతిరత్నమైన నాటి మల్లినాథ సూర్యుడు నుండి నేటి మగ్దుం మొయినుద్దీన్ వరకు సామాజిక విప్లవకారులకు జన్మనిచ్చిన sangareddy telangana ద్రోహులకు కూడా అడ్డాగా మారింది.
ఉద్యమమే ఊపిరిగా వస్తుండు సత్యనారాయణన్న, వస్తుండు మన సత్యనారాయణన్న. ఉద్యమమే ఊపిరిగా వస్తుండు సత్యనారాయణన్న. నిఖాసైన telangana ఉద్యమకారుడు మన సత్యన్న,
ఉద్యమకారుడు మన సత్యన్న, ఉద్యమకారుడు మన సత్యన్న.
ఎమ్మెల్సీ పదవిని వదిలివేసిన త్యాగతనుడు మన సత్యన్న.
అది 2008 మార్చి 4వ తారీఖు. telangana చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. పరాయి పాలకుల మనసుల్ని సైతం కదిలించిన రోజు. తెలంగాణోద్యమాన్ని ఉరకలెత్తించడానికి అధినేత ఆదేశాలను శిరోధార్యంగా భావించిన యువ నాయకుడు రంగోళ్ల సత్యనారాయణ తన 6 ఏళ్ల ఎమ్మెల్సీ పదవిని 6 నెలలకే త్యజించి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన రోజు.
ఉద్యమాల పురిటిగడ్డ telangana ముద్దు బిడ్డ, పుట్టుకలోన పద్మశాలి, పోరులోన ధైర్యశాలి, పంతమెరుగని స్నేహశీలి, అంతులేని సహనశీలి, ప్రజాసేవకే అంకితమైన ఓ త్యాగశీలి.
సత్తన్న అని ప్రేమగా పిలిస్తే నేనున్నాను అంటూ పలికే.